శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం అధ్యాయం ముప్పై మూడు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శిష్యశ్రేష్ఠుడైన బోళారాం. శ్రీ నిత్యానందుల వారు విద్యాసాగరునికి మరికొన్ని లీలలు ఈ విధంగా చెప్పసాగారు. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు తన తమ శిష్యులలోని అవలక్షణములను దూరీకరించటంలో ఎంత చాకచక్యంతో వ్యవహరించేవారో ఈ లీల ద్వారా మనం తెలుసుకోవచ్చును. కొందరిలోనున్న సద్గుణములను పటిష్టం కావాలంటే కొందరిలో అవగుణాలు ఉండక తప్పదని పెద్దలు చెప్తారు. నిజంగా శ్రీ సమర్థులు సర్వజ్ఞులనే విషయం తెలిసినా కొన్నిసార్లు శిష్యులు మాయలో పడి ఆ విషయాన్ని మర్చిపోవట కూడా వారి లీలయే. శ్రీ సమర్థుల వారికి సుగంధ పరిమళ తాంబూలం సేవించే అలవాటు ఉంది. అది వారు ఎప్పుడు తినాలనిపించితే అప్పుడే అడిగేవారు. దానికి శివాజీ మహారాజు మంచి మేలు రకం తమలపాకులు, వక్కలు, జాజికాయలు, జాపత్రి, యాలకులు, లవంగాలు మొదలైన సుగంధ ద్రవ్యాలు విరివిగా పంపే ఏర్పాటు చేసినారు. అంతేకాక ఆ తాంబూలములను తగు పాళ్లతో తగు పాళ్లల్లో అన్నీ వేసి రుచికరంగా తయారు చేసి ఇవ్వగలిగిన ఒక యువకుని కూడా వారే ఏర్పాటు చేసినారు. కొన్ని రోజుల తర్వాత శ్రీ సమర్థులకు తాంబూలం నమిలి తినేటందుకు దంతాలు ఇబ్బంది పెట్టుచున్నందువలన అన్నింటినీ చిన్న రోటితో అతి ప్రత్యేకంగా తాంబూలం కొరకు వాడేది వేసి దంచి ఇమ్మనేవారు. ఆ రోలు ద్వారా ఒక లీల రూపంగా కొందరికి గుణపాఠం నేర్పటం జరిగింది. ఆ యువకుడు ఆ సేవను తగు సమయానికి వారికి చేస్తూ మిగిలిన సమయమంతా గురుదేవుల సన్నిధిలో చేతులు కట్టుకుని నిలబడి వారు నిద్రిస్తే విసురుట, లేస్తే త్రాగుటకు నీరు అందించటము వంటి సేవ చేస్తూ ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా ఉంటుంటే శ్రీ స్వామి అతని అమాయకత్వానికి తగినట్లు అతనికి బోళారాం అని పేరు పెట్టారు. ఆశ్రమంలో అందరికీ ఏదేదో బరువు పనులు, రొట్టెలు చేయటం, కూరలు వండటం, అన్నము వండుట, నైవేద్యాలు ప్రసాదాలు తయారు చేయుట, అతిథులు అభ్యాగతులను గౌరవించి వారికి కావలసిన సదుపాయాలు చూచటం చూచుట, పశువు పోషణము, త్రాగునీరు మోసుకుని రావటము, కూరగాయలు సమకూర్చుట, ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించారు. బోళారాంకు మాత్రము ఒక్కటే పని, తాంబూలం దంచి ఇవ్వటం, తర్వాత గురువుగారికి విసరటం. ఇవి అత్యంత సులభమైన పనులు కావటం వలన అతనికి అలసట లేని పనులు దొరికినవని హాస్యం చేస్తూ మిగిలిన శిష్యులందరూ ఆట పట్టించేవారు. కానీ బోళారాం ఎవ్వరికీ ఏమీ సమాధానం చెప్పేవాడు కాదు. వారిట్లు తనను ఏడిపిస్తున్నారని గురువుగారికి చెప్పేవాడు కాదు. అతని శ్రద్ధ, భక్తి, ఓర్పు, వినయము, విధేయతలన్నీ గురువుదేవులకు అవగతమే. నిరంతరం గురుసేవలోనే తన సమయాన్ని గడుపుతుంటే అదెలా అదెలాగున్నదంటే కడసారి పిల్లవాడు తల్లిని విడిచి ఉండలేని విధంగా ఉండేది అతని స్థితి. ఆ విధంగా ఎల్లవేళలా గురుదేవులను అంటిపెట్టుకుని ఉండేవారు. ఇలా సేవిస్తూ ఉండగా శ్రీ సమర్థుల వారికి ఉన్నట్లుండి దగ్గు ప్రారంభమైంది. కఫం గొంతులో చేరి తోచనీయకుండా ఉన్నప్పుడు దగ్గి దగ్గి కఫం ఊసివేయాల్సి వస్తుంది. వారి బాధ రోజు రోజుకు హెచ్చుతూ పోయింది. ఏ వైద్యానికి వారు అనుమతించలేదు. వారి బాధను శిష్యులందరూ చూడలేకపోయేవారు. కానీ నివారణకు ఏం చేయాలో తెలియని అయోమయ స్థితి వారిది. బోళారాం అయితే గురుదేవుల బాధను చూడలేక వెక్కి వెక్కి ఏడ్చేశాడు. విద్యాసాగర, సద్గురువునకు బాధ ఎందుకు వస్తుంది? ఆయన అన్నింటికీ సమర్థులు కదా అని కొందరి భావన. అదే కాక వారికి పూర్వం పూర్వకర్మలన్నీ జ్ఞానాగ్నిలో దగ్ధమైపోయి ఉంటాయి కదా అని అనుకుంటారు. కానీ వారి ఆశ్రితుల కర్మలన్నీ వారు స్వీకరించి వాటిని అనుభవిస్తూ శిష్యులకు గుణపాఠం నేర్చడానికి నేర్పటానికి మరియు శిష్యులను పరీక్షించటానికి కూడా ఉపయోగపడతా ఉపయోగపడతారు. ఈ మానవ శరీరం అనుభవం కొరకే వచ్చింది అని అని బోధించి బాధలు పడే వారికి ఆశా ఆశ్వాసం ఇస్తారు. వారి అనుభవం ద్వారా ఎదుటివారు ధైర్యంతో బాధలను అనుభవించటం నేర్చుకోవాలని వారి ఆశయం. పూర్వం వేదధర్ముడనే గురువు దీపకుడను శిష్యుణ్ణి పరీక్షించుటకై కుష్ఠరోగగ్రస్తుడవుతాడు. ఆయన సేవలో నిమగ్నుడైన దీపకునికి విశ్వేశ్వరుడు నారాయణుడు కూడా దర్శనాలిస్తారని మనం లోగడ చెప్పుకున్నాం కదా. శిష్యులను ఉద్ధరించే విషయంలో గురువులెంత శ్రమ తీసుకుంటారో ఈ లీల ద్వారా అర్థమవుతుంది. విద్యాసాగర, శ్రీ సమర్థులు ఆ విధంగా బాధపడుతూ ఉన్నారు. వారికి లేచి బయటకు వెళ్ళి ఉమ్మి వేసేంత కూడా విరామం దొరకనంతగా ఆ దగ్గు బాధిస్తూ ఉంది. ఓపిక కూడా సడలింది. అందుకని ఒక ఉమ్మి తొట్టెను ఏర్పాటు చేసినాడు భోళ. దగ్గి దగ్గి కఫాన్ని ఆ తొట్టెలో ఉమ్మి వేసేవారు. దానిని ఏ పూట కాపూట బోళారాం పరిశుభ్రంగా కడిగి తెచ్చి అమర్చేవాడు. అలా ఉండగా ఒక రోజున రాత్రి తెల్లవార్లు శ్రీ సమర్థులకు దగ్గు వస్తూనే ఉంది. బోళారాముకు వారి అవస్థ చూచి ఏడుపు వచ్చేసింది. వారు తెల్లవార్లు దగ్గి ఉమ్ముతూనే ఉన్నారు. అంతకుముందు ఏ పూట కాపూట ఆ ఉమ్మిని బయట ఏదో ఒక చోట పోసేసి తొట్టిని శుభ్రంగా కడిగి తెచ్చేవాడు బోళ. అయితే వీడిపైన ఈర్ష్య అసూయలతో ఉన్న శిష్యులు కొందరు ఎంత గురువుగారి కఫమైనా వీడు అసహ్యంగా ఎక్కడంటే అక్కడ పోస్తే పోసేస్తూ ఆవరణమంతా అపరిశుభ్రం చేస్తున్నాడని అనుకో అనుకోవడం శ్రీ సమర్థుల వారి మనసుకు గోచరించింది. అందువల్ల ఆ రోజు తొట్టి నిండిపోయి ఉన్న దాన్ని శుభ్రపరచుటేందుకు బోళా చేతికి తీసుకోగానే శ్రీ సమర్థులు, ఒరై బోళా, ఈ ఉమ్మిని ఎవరికీ కనపడని చోట పోసి శుభ్రంగా కడిగి తీసుకురా అని ఆదేశించారు. ఇతర శిష్యులు మాట్లాడుకునే మాటలు తనకు కూడా తెలుసును. అందుకే ఇలా ఆదేశించారనుకుని భోళా ఒక క్షణం ఆలోచించాడు. ఎవరికీ కనపడని చోటు అన్నారు, దీన్ని ఎవరికి తెలియకుండా నా పొట్టలో పోసేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదనే ఆలోచన రావటమే తడువుగా వాని చేతిలోని ఆ పదార్థం సుగంధ పరిమళ పానీయంగా మారిపోయింది. అతను గటగటా తాగేసి ఆ తొట్టిని పరిశుభ్రం చేసి తెచ్చి అక్కడ ఉంచేశాడు. పాత్రను అక్కడ ఉంచగానే, ఏమిరా నేను చెప్పినట్లు చేశావా అని ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడి ఉన్న బోళాను అడిగారు.
వారికి ఆ విషయం తెలిసింది. అయినా మరలా అతన్ని చేత చెప్పించాలని అడిగారు. అసత్యమాడటం చేతకాని బోళా, గురుదేవా, మీరు చెప్పినట్లే చేశాను, దాన్ని ఎవరికీ కనపడని చోటు అంటే అని కొంచెం ఆగి నా కడుపులో పోసేసి శుభ్రపరిచాను అన్నాడు. శ్రీ సమర్థులు కన్నులు మాతృప్రేమను అతనిపై వర్షించాయి. అయినా మూర్ఖుడా, ఇటువంటి పనులు నీవు చేసేది అంటూ పైపైన మందలించినారు. తర్వాత అతను తప్పైతే క్షమించండి అని పాదాలు పట్టుకోగానే అతని తల నిమిరి ఆశ్వాసం ఇచ్చారు. అతని కన్నులు ఆనంద బాష్పాలలో వర్షించాయి. ఇది అనిర్వచనీయ ఆనందానుభూతి అనిర్వచనీయ ఆనందానుభూతి. విద్యాసాగర విద్యాసాగర ఇక్కడ పాత్ర శుద్ధి చేయమని గురువు ఆజ్ఞాపించారు. ఉమ్మిని ఖాళీ చేసిన పాత్రను భోళా శుద్ధి చేశాడు. అది అతని కడుపులోకి పోవటం ద్వారా శిష్యుని పాత్ర అంటే శరీరం, మనసు, బుద్ధి కూడా శుద్ధి అయింది. రెండు విధాల పాత్రలు శుద్ధి చేయటం జరిగింది. ఇందుచే ఇందుచే శిష్యుని బుద్ధి కుశలత మరియు మరింత ఇనుమడించింది. శిష్యునికి సత్సంకల్పం కలుగుట, దానిని గురువులకు ఆశ దాని దానిని గురువులు ఆశీర్వదించుట అడుగడుగునా జరుగుతూనే ఉంటుంది. ఈ విషయం నిశితంగా పరిశీలించే వారికి మాత్రమే అవగతమవుతుంది అని నిత్యానందులు వివరించారు. ధార్మికులారా, ఇలాంటి సంఘటనయే మనకు శ్రీ సాయిబాబా చరిత్రలో కూడా గోచరిస్తుంది. శ్రీ సాయిబాబా కుషాబాబు అనే శిష్యుని ఎదుటనే ఏకాదశి రోజున ఉల్లిగడ్డలను చూచి చూపి ఇదిగో నేను కందమూలలు తింటున్నాను అని తింటుంటే కుషాబాబు కూడా నా గురువు తిన్నప్పుడు నేను తినాలి అని అంటుంటారు. మసీదుకు శ్యామ, హేమాడ్ పంతు అందరూ వచ్చిన తర్వాత శ్రీ సాయిబాబా కుష కుషాభువును కుషాభావును హేళన చేస్తూ, ఈ బ్రాహ్మణుడు ఏకాదశి పూట ఉల్లిగడ్డలు తిన్నాడు అనగానే కుషాభావు నా గురువు తినగా లేనిది నేను తింట తప్పేముంది, అందుకే తిన్నానన్నాడు. వెంటనే శ్రీ సాయిబాబా నేనెందుకు తిన్నాను చూచుకో అంటూ బళుక్కున వాంతి చేయగా కుషాభావుకు అందులో గెణుసుగడ్డల ముక్కలు కనిపిస్తున్నాయి. తన కళ్లను తానే నమ్మలేని స్థితి. వెంటనే అతడు ఆ ముక్కలన్నీ ఏరుకొని తినటానికి ఉద్యమించాడు. శ్రీ సాయిబాబా అతన్ని కొడుతూ, ఓయి పిచ్చి బ్రాహ్మణుడా, ఎంగిల్ తింటావేమిటి, లేలే అని వారిస్తూ ఉంటే కూడా ఆయన వినకుండా అవన్నీ తినేశాడు. అప్పుడు శ్రీ సాయినాథుడు అతని తలపై చెయ్యి ఉంచి, బిడ్డ, నీవు ఎక్కడ ఉండి త ఎక్కడ ఉండి తల తలంచుకున్న నా నాథి నాథునిలోని విభూతిని చేతిలోనికి వస్తుంది. క్షమించాలి బిడ్డ, నీవు ఎక్కడ ఉండి తలంచుకున్నా నా ధునిలోని విభూతి నీ చేతిలోనికి వస్తుంది, ప్రజాహితం చెయ్యి అంటూ ఆశీర్వదించారు.
తర్వాత శ్రీ నిత్యానందులు ఇట్లు చెప్పసాగిరి. శ్రీ సమర్థులకు దగ్గు తట్టుకోలేనంతగా బాధ పెట్టినప్పుడు చూడలేక ఏడ్చేసేవాడు భోళా. ఈ సంఘటన తర్వాత భోళా శ్రీరాముని ప్రార్థించుకున్నాడు. గురుదేవుల బాధను నివారించమని కోరుతూ స్మరించేవాడు. ఉన్నట్లుండి గురుదేవులు శ్రీ హనుమంతుని స్తుతి చేయ ప్రారంభించారు. అంతే, వారి బాధ విచిత్రంగా తగ్గిపోయింది. ఆ విధంగా బాధ నివారణ అయిన తదుపరి యథావిధిగా బోళారాంకు తాంబూలం అందించే సేవ మొదలయ్యింది. అయితే శ్రీ సమర్థుల వారు తాంబూలం ఎప్పుడు అడుగుతారో తెలియదు, కానీ అడిగిన తక్షణం అందించాలి. బోళా ఈ సేవను చాలా చాకచక్యంగా చేస్తున్నాడని అప్పుడప్పుడు అతన్ని అతనిని గురువుగారు పొగిడేవారు. అది విన్న కొందరు శిష్యులకు ఉడుకుమోతతనంతో ఈర్ష్య ప్రారంభమయ్యేది. అది ఒక అగ్నిజ్వాల వంటిదే. బోళారాం నిన్న నిన్నగాక మొన్న వచ్చాడు. ఇంత స్వల్ప వ్యవధిలో అతను గురుదేవులకు అత్యంత సన్నిహిత శిష్యుడైపోయేసరికి వారికి కడుపు మంట ప్రారంభమైంది. విద్యాసాగర, ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇవన్నీ ఒక తల్లి బిడ్డలే. ఇవన్నీ మహా అనర్థానికి దారితీస్తాయి. గురు సన్నిధిలో కూడా అవి పుట్టి వృద్ధి పొందుతాయి అంటే అవి ఎంత బలహీనమో తెలుస్తుంది. అందరూ కలిసి ఈ బోళారాం సేవకు విఘాతం కల్పించాలనే ప్రయత్నాలు మొదలుపెట్టారు. అతనిపై కొన్ని చాడీలు చెప్పినారు. గురుదేవులు పట్టించుకోలేదు. అతనినే ముఖాముఖి నిందించి చూచారు. అతన్ని పట్టించుకోలేదు. ఇక వారు ఏ విధంగానైనా ఇతన్ని ఇబ్బంది పెట్టాలని ఒక్కరికి ఒక్కొక్కసారి తమలపాకులు తీసి కనపడకుండా దాచిపెట్టేవారు. ఒక్కొక్కసారి వక్కలు దాచేసేవారు దా దాచేసేవారు. బోళారాం వాటిని వెతికి తెచ్చి తాంబూలం తయారు చేయడానికి ఆలస్యం జరిగేది. అప్పుడు గురువుగారు ఏమిరా ఇంత ఆలస్యం చేస్తున్నావంటూ గద్దించేవారు. కానీ భోళా మాత్రం ఎవరిపైనా ఏమీ చెప్పకుండా ఇకపైన జాగ్రత్తగా ఉంటానండి అని చెప్పుకునేవాడు. లేకపోతే ఏ సమాధానము ఇవ్వకుండా వారి వంక జాలిగా చూచేవారు. గురుదేవులు అతన్ని తీవ్ర స్థాయిలో మందలిస్తుంటే తోటి వారి మనసులు కాస్త చల్లబడేవి. కానీ భోళా మాత్రం వారు త తనను పెట్టే ఇబ్బందుల గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకపోగా తన జాగ్రత్తలో తాను ఉంటూ ఆయా వస్తువులను తనకు చేతనైనంతలో దాచుకుంటూ పని నెరవేర్చుకుంటూ ఉన్నాడు. వారిలో ఇతన్ని తిట్టించాలన్న కుతూహలం పెరుగుతున్న పెరుగుచున్న ఇతనిలో మాత్రం సేవ పట్ల, గురువుల పట్ల కుతూహలమే నెలకొన్నది. ఎవరిపైన అను తాను మాత్రం చాడీలు చెప్పరాదనుకున్నాడు. కానీ తరచుగా వారు ఈ విధంగా ఆ వస్తువులను అందకుండా చేస్తూ ఉండేసరికి వెతుక్కోవటంలో చాలా జాప్యం జరుగుతూ ఉంది. ఒకరోజు గురుదేవులు తీవ్రమైన కంఠస్వరంతో ఇలా అన్నారు. ఓరై బోళా, నీ వలన కాకపోతే చెప్పైరా, మరెవరికైనా ఈ పనిని అప్పగిస్తాను. ఎందుకింత ఆలస్యం చేస్తున్నావని గద్దించారు. నివ్వెరపోయిన భోళా కళ్ళల్లో నీళ్లు నీరు కండ్లలోనే కక్కు కుక్కుకొని ఆయన వైపు జాలిగా చూస్తుంటే, ఊ వెళ్ళు, ఇంకెప్పుడు ఆలస్యం చేయకు అన్నారు. ఒక రోజున బోళాను ఏడ్పించాలనుకున్న వాడొకడు తాంబూలం దంచే రోలు తీసి ఎక్కడో కనపడక కనపడకుండా దాచేశాడు. బోళా అందరినీ అడిగి చూచాడు. ఏమో ఎక్కడ ఉందో వెతుక్కో, ఎక్కడో పెట్టి మర్చిపోయి ఉంటావన్నారు. భోళా వెతికాడు. దొరకకపోయేసరికి అతనికి ఒక ఆలోచన వచ్చింది. తాంబూలం దంచకుండా ఇస్తే గురువుగారు నమలలేరు కాబట్టి తానే నోట్లో వేసుకుని కచ్చాపచ్చాగా నమిలి దాన్ని ఒక పళ్ళెంలో ఉమిసి తీసుకెళ్లి గురువుగారికి ఇచ్చాడు. వెంటనే గురుదేవులు తాంబూలం సేవించి చేతులు కడుక్కొని నిలబడి ఉన్న శిష్యుని చూస్తూ, ఒరేయ్, ఈరోజు తాంబూలం చాలా రుచిగా ఉన్నది. ప్రతిసారి నాకు ఇలాంటి రుచిగల తాంబూలం తెచ్చిపెట్టు అంటుంటే తాను చేసింది చెప్దామనుకుంటుండగా, పో, నాకేం చెప్పవద్దు, ఇలాంటి రుచితోనే కావాలి సుమా అని గదిమారు. భోళా సరేనన్నట్లుగా తల ఆడించి వచ్చేశాడు. ఇక అతను రోలు కొరకు ఇబ్బంది పడకుండా ఆకులు, సుగంధ ద్రవ్యాలు, సున్నము వంటివన్నీ చాలా జాగ్రత్తగా తాను దాచుకుని గురువుగారికి తాంబూలం సరైన సమయానికి అందిస్తూ ఉన్నాడు. రెండు మూడు రోజులు గడిచిపోయినాయి. రోలు దాచిన వాడు భోళా తాంబూలం ఎలా దంచి ఇవ్వగలుగుతున్నాడో కనిపెట్టాడు. ఈ విషయం తన తోటి శిష్యులతో కొందరితో చెప్పాడు. అయ్యో అయ్యయ్యో, ఎంత ఘోరం, ఎంత పాపం! ఈ భోళా తాంబూలాన్ని తన నోట్లో పెట్టుకుని నమిలి ఆ ఎంగిల్ని గురుదేవులకు ఇస్తు తినిపిస్తున్నాడు. వీడు రౌరవాది నరకాలకు పోతాడు అని అందరూ కలిసి తిట్టుకున్నారు. అతనికి వినపడేలాగున కూడా అన్నారు. భోళా విన్నా కూడా వారికి ఏమీ సమాధానం చెప్పలేదు. గురుదేవులకు సర్వం తెలుసు కదా అని ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నాడు. తోటి శిష్యులు వారితో వారే మాట్లాడుకుని ఇద్దరు శిష్యులు గురువుగారికి చెప్ప చెప్పకుండానే బయలుదేరిపోయి శివాజీ మహారాజు గారికి ఈ సంగతి చెప్పాలనుకున్నారు. గురువుగారు ప్రత్యేకంగా వారిద్దరినే పిలిచి, మీరు సరాసరి సతారాకు పోయి శివాజీ యొక్క కుశలత విచారించండి అని ఆదేశించారు. మంచి అవకాశం లభించిందని వారిరువురు సతారాకు పోయి శివాజీ మహారాజు వారిని దర్శనం చేసుకున్నారు. గురుదేవులు తమరి కుశలము విచారించమన్నారని చెప్పారు. శివాజీ కూడా గురుదేవుల కుశలాన్ని అడిగారు. అప్పుడు వీళ్లకు బాగా సందు దొరికింది. మహారాజా, ఏమని చెప్పమంటారు? భోళారామని శిష్యుడిని గురువుగారు అమాయకుడని అమితంగా ప్రేమిస్తున్నారుగా. వాని యొక్క దౌష్ట్యం మితిమీరిపోయిందనుకోండి. అబ్బా, నేను చెప్పలేను, అది ప్రక్కవాడిని నీవు చెప్పు అంటూ అంటున్నాడు ఒకడు. ఆ ఘోరాన్ని నా నోటితో నేను చెప్పలేనండి అన్నాడు మరొకడు. ఏమిటా ఘోరం, ఏమిటా దౌష్ట్యం చెప్పండి, లేదా ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడే దండిస్తాను అంటూ శివాజీ గట్టిగా అరిచేసరికి దడదడలాడుతూ గురువుగారికి అరిచేసరికి దడదడలాడుతూ గురువుగారికి భోళా రోజు ఎంగిల్ తాంబూలం ఇస్తున్నాడు, మీతో చెప్పి దండింప చేయాలనే వచ్చాము, కానీ మేము చెప్పినట్లు చెప్పకుండా మీరు వచ్చినట్లుగా వచ్చి జాగ్రత్తగా గమనించండి, ఇదే మా విన్నపం అని చెప్పేసి వెంటనే వెనుదిరిగి బయలుదేరిపోయినారు. వేగంగా వచ్చి ఆ ఆశ్రమం చే చేరుకునే లోపలనే శివాజీ గారు గుర్రం పైన అంతకన్నా వేగంగా వచ్చి శ్రీ సమర్థుల సన్నిధిలో ఉన్నారు. శివాజీని చూస్తూనే శ్రీ సమర్థులు, నేను రమ్మని కబురు చేయలేదే, ఏమిటి అకస్మాత్తుగా దర్శనమిచ్చారు రాజాగారు అని పలకరిస్తూనే ఉచితాసనం చూపించారు. శివాజీ ముందుగా గురుదేవుల పాదాలకు నమస్కరించి తర్వాత తమరితో ఒక విషయం ఏకాంతంలో మాట్లాడాలని వచ్చానన్నారు. శ్రీ సమర్థులకు సర్వము విదితమే కదా, సరే యథేచ్ఛగా మాట్లాడు అన్నారు. ఎవ్వరూ లేకుండా చూసి, గురుదేవా, తమరు సేవించే తాంబూలం సేవలో ఏదో ఘోరం జరుగుతున్నట్లు తెలిసింది, దాన్ని విచారించడానికే వచ్చాను అని ఉన్నదున్నట్లుగా చెప్పేశారు శివాజీ. శ్రీ సమర్థులు, ఓహో అలాగా, అయితే ఈ క్షణంలోనే ఆ విషయం తేల్చుకుందామని. భోళా, తొందరగా నాకు తాంబూలం కావాలిరా, వెంటనే తేవాలి, ఆలస్యం చెయ్యకు అంటూ కేకలు పెట్టారు. భోళా లోపల నుంచి ఏం చేస్తున్నాడో వెళ్ళి చూడండి శివాజీ అంటూ ఆయనను కూడా లోపలికి పొమ్మని చెప్పుచూనే, ఒరై బోళా, ఏ రోట్లో ఆకులు దంచావో ఆ రోలు కూడా తీసుకురారా అంటూ మళ్ళీ పెద్దగా కేక వేశారు. బోళా గబగబా నోట్లో ఆకు వక్క పరిమళ ద్రవ్యాలన్నీ వేసుకుని నమిలి చేతిలో ఒక పళ్ళెంతో వస్తున్నారు. రాజు ఎదురుగా వచ్చేసరికి ఆయన బొడ్లో ఉన్న కత్తి తీసుకుని రాజావారు, ఏ రోటితో పాటు తాంబూలాన్ని గురువుగారికి ఇవ్వండి, ఈ రోటితో పాటు తాంబూలాన్ని గురువుగారికి ఇవ్వండి అంటూ తన కంఠాన్ని నరికేసుకున్నాడు. ఆ తల పళ్ళెంలో పడింది. నిశ్చేష్టుడైన శివాజీ తా తల తలనలాగే పట్టుకుని తీసుకో తీసుకోండి తాంబూలం అన్నాడు. గురువుగారు చేయి చాచగానే తాంబూలం ఎగిరి వచ్చి చేతిలో పడింది. దాన్ని నోట్లో వేసుకొని తింటూ, శివాబా, రోటిని యథాస్థానంలో ఉంచమన్న ఉంచండన్నారు. శివాజీ ఆ తలను తీసుకెళ్లి బోళా మొండానికి అతికించారు. గురుదేవులు, ఒరై బోళా, ఇటు రారా, నీకు తగిన శిక్ష నేను గదా విధించాలి అంటూ ఉంటే బోళా లేచి వచ్చి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. చూడండి శివాజీ, మీ సభలో విచారణకు మా సభలో విచారణకు కూడా విచారణకు తేడా కనిపెట్టారా? ఆశ్రమంలో ఉండే శిష్యులందరినీ రమ్మనండి అంటుంటే శివాజీయే వెళ్ళి అందరినీ పిలిచారు. అప్పుడు గురుదేవులు బోధించటం ప్రారంభించారు. శివాజీ మహారాజ్, తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీ నల్లనివన్నీ నీరు అనుకుంటారు. ఆ నీటిని పాలని కలిపి కలిపి వేస్తే కూడా పాలను మాత్రమే విడదీసి సేవించే హంసతత్వం తెలుసుకోవాలి. వ్యక్తులందరిలో సద్గుణాలే ఉండవు, దుర్గుణాలు కూడా ఉంటాయి. తప్పులు చేయని వారు ఉరివిలోనే ఉండరు. కానీ ఎదుటివారి తప్పులెంచేవారున్నారే, వారు తమ తప్పులను కప్పి పెట్టుకుని ఎదుటివారి తప్పులను ఏకరువు పెడుతూ ఉంటారు. వారిని మాత్రం కనిపెట్టాలి సుమా. భోళా తన నోటిని ఉపయోగించి నాకు తాంబూలం దంచిచ్చాడు సరే, నాకు ఆ సంగతి తెలుసు. కానీ దానికి కారణం తాంబూలం దంచే రోటిని కనపడకుండా దాచిన వ్యక్తి కదా వ్యక్తి కదా. ఎటువంటి జాప్యం లేకుండా నా అక్కర తీర్చినవాడు నేరస్తుడా, లేక వాడిపైన ఈర్ష్యతో రోటిని దాచిపెట్టి రోటిని దాచి పైగా నీతో నా వాడిపై చాడీలు చెప్పినవాడు నేరస్తుడా? ఆలోచించు అని శివాజీ రాజుకు చెప్పుచుండగానే గడగడా వణుకుతూ రోటిని దాచిన వాడు వచ్చి, మన్నించండి, తప్పంతా నాదే, ఈర్ష్యాద్వేషాలు ఈ రోజు నుండి వదిలివేస్తాను, దయచూపండి అంటూ పాదాలు పట్టుకున్నాడు. శ్రీ సమర్థులు, శివబా, ఇలా ఉంటుంది న్యాయ విచారణ. అమాయకుడికి నిరపరాధికి శిక్ష పడుట న్యాయమా చెప్పు అని ప్రశ్నించగా, లేదు గురుదేవా, తప్పు చేసిన వాడికే శిక్ష పడాలి అని శివాజీ అన్నారు. గురువుగారు, మరి వీడేమో క్షమించబండి అంటున్నాడు, ఎలాగా, క్షమించాలా లేదా? ఎందుకంటే తప్పు ఒప్పుకున్న ఒప్పుకున్నాడు కదా, ఏం చేద్దామని తిరిగి ప్రశ్నించారు. శివాజీలో మదన ప్రారంభమైంది. యథార్థం సత్యం తెలిసి ఇంత జరిగినా సహించుకుంటూ వీరందరిపైన అపారమైన ప్రేమను కురిపిస్తూ ఉన్నారు గురుదేవులు. వీరు వచ్చి తప్పుడు సమాచారం అందించగానే నేను ఆగ మేఘాలపైన వచ్చి నిరపరాధిని శిక్షిం శిక్షించబూనుకున్నానే, గొప్ప మూర్ఖుడను నేను అని తనకు తానే నిర్ధారించుకుని, గురుదేవా, రాజు పదవిలో ఉండే మూఢుడిని నేను తొందరపాటుతో దోషిని శిక్షించాలని పరిగెత్తి వచ్చాను. గురుదేవుల సాన్నిధ్యంలో జరిగే విషయాలు వారికి తెలియదా? ఎక్కడెక్కడో జరిగే విషయాలన్నీ తెలుసుకునే గురువుగారు సమర్థులుండగా నేనెందుకని నేనెందుకని ఆగలేక దు దుందుడుకు ఆలోచనతో వచ్చాను. కాబట్టి మీరెవ్వరూ కాదు, నేనే అసలైన నేరస్తుడును. తమరే శిక్ష వే తమరు ఏ శిక్ష వేసినా సంతోషంగా స్వీకరిస్తానని రెండు చేతులు జోడించి నమస్కరించాడు. శ్రీ చిరంజీవులు క్షమించాలి చిరునవ్వులు చిందిస్తూ, శివ, శిక్షాశాస్త్రం చాలా ఘనమైంది. శిక్ష వ్యక్తిలోని దుర్గుణాన్ని సమూలంగా రూపుమాపాలి. శిక్ష ఎనగా శిక్షణ అని అర్థము. నా శిష్యులకు సరియైన శిక్షణ లేకనే కదా ఇటువంటి బుద్ధులు పుట్టి అది గురువుగారికే చెడ్డ పేరు తెస్తుంది. అందుకని వీరు రోటిని దాచారని తెలిసిన వాని భక్తికి నిష్టకు సంతోషించి ఎంగిలి తాంబూలం కోరి మరీ తిన్నాను. శివాజీ, సద్గురు సద్గురుని కర్తవ్యం అర్థమైందా? శిష్యుని తప్పులో గురువునకు భాగం ఉంటుంది. నీవు కూడా శిష్యుడనే కదా, శిష్యుడవే కదా. నీవు తప్పు చేసిన దానిని సరిదిద్దవలసిన బాధ్యత నాకు ఉన్నది అని సు సుదీర్ఘంగా బోధించగా అందరూ జయ జయ రఘువీర సమర్థ అని శ్రీరామ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ అని జయ జయ నాదాలు పలికారు చేశారని నిత్యానందుల వారు శ్రోతలకు తెలిపి జయ జయ ధ్వానాలు చేయించారు. జయ జయ రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయములోని ముప్పై మూడవ అధ్యాయం సంపూర్ణం.